హాయ్ అండి, welcome to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వ్లాగ్ చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, కానీ కామెంట్స్ అయితే చాలా తక్కువ మంది అయితే పెడుతున్నారండి. మీరు కామెంట్ చేయడం వల్ల నాకైతే చాలా ఎంకరేజింగ్గా ఉంటుందన్నమాట. ఇంకా వ్లాగ్స్ అయితే పెట్టాలి అని ఇంట్రెస్ట్ అయితే ఉంటుందండి. షార్ట్స్కి అయితే చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, కానీ లాంగ్ వీడియోస్కి లైక్లు కొట్టి అయితే వదిలేస్తున్నారండి. కామెంట్లు కూడా చేయడం అయితే మాత్రం స్టార్ట్ చేయండి. ఇది నిన్నటి వ్లాగ్ అండి. నిన్న మ్యారేజ్ డే కదా మాది. అదైతే ఈరోజు పోస్ట్ చేస్తున్నాను అనమాట. నేను ఒక రోజు ముందు తీసిన వ్లాగ్ పెట్టడం వల్ల కొంచెం నాకైతే హడావిడి లేకుండా కొంచెం వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అన్నిటికైతే చాలా నాకు ఈజీగా అనిపిస్తుందండి. రోజు పనంతా అయిపోయిన తర్వాత నైట్ అయితే నేను వాయిస్ ఓవర్ ఇచ్చి నేనైతే టైం సెట్ చేసుకోవడం వల్ల నెక్స్ట్ డే నేను ఏ టైంకి అయితే నేను షెడ్యూల్ పెట్టుకుంటున్నానో ఆ టైంకి అయితే నేను ఎన్ని పనుల్లో ఉన్నా సరే వీడియో అయితే రిలీజ్ అవుతుందండి. స్టార్టింగ్లో మరి నాకు తెలియక ఎప్పటికప్పుడు అయితే చేయడం వల్ల నాకు హడావిడిగా ఉండేది, నేను కంగారు పడేదాన్ని అనమాట. 3 డేస్ నుంచి అయితే కొంచెం ప్రశాంతంగా ముందు రోజే వ్లాగ్ షూట్ చేయడం వల్ల నేను వాయిస్ ఓవర్ ఇచ్చేసి షెడ్యూల్ పెడుతున్నానండి. ఇంకా నేను ఏ పనిలో ఉన్నా 12 o'clockకి అయితే అది కరెక్ట్గా రిలీజ్ అవుతుంది. ఇంకా పెళ్లి రోజు అయినా, మ్యారేజ్ డే, పుట్టినరోజు ఏవైనా సరే మన పనులు అయితే మనకు ఉంటాయి కదా. నేను మార్నింగ్ అయితే లెగిసి గచ్చులు కడిగి దీపారాధన అయితే చేసేసుకున్నానండి. ముందు చేసుకున్న తర్వాత మా ఆయన గారు వాళ్ళ రిలేటివ్స్ పాప అయితే మెచ్యూర్ అయిందనమాట. అక్కడికైతే ముందు వెళ్ళి వచ్చేద్దాము, ఎందుకంటే 9 లోపే కూర్చోబెట్టడం ఇప్పటికే లేట్ అయిపోయిందని అంటే ఇంకా అక్కడికైతే బయలుదేరానండి నేను. తినైతే ఎందుకు నవ్వుతున్నారంటే వెళ్ళిన తర్వాత ఫుల్గా పసుపులు అవి రాసేస్తారు, ఇంకా మనం గుడికి వేసుకొని వెళ్ళే బట్టలు అవి అయితే వేసుకోవద్దు, స్నానం చేసిన మామూలు బట్టలే వేసుకుందాం, అటు నుంచి వచ్చి అయితే మళ్ళీ స్నానాలు చేసుకుందాం అన్నారు. వెళ్ళాం కానండి, తిను ఏటి చెప్పారో అదే అయ్యింది. నేను ఇంకా తను వెళ్ళిన తర్వాత నేను వెళ్ళేటప్పటికే మొత్తం వీళ్ళందరూ మేనగోడళ్ళండి. వీళ్ళందరూ మొత్తం చూడండి పసుపులు రాసి బొట్లు అయితే పెట్టేశారనమాట. తను నాకు ముందే చెప్పారు, వెళ్తే మాత్రం నన్ను వదలరు, ఇంకా నిన్నైతే ఏం అనరేమో కానీ అయినా ఎందుకు వెళ్ళిన తర్వాత ఇంక అంతా కలిసిపోద్ది, స్నానం అయితే చెయ్యాలి కంపల్సరిగా, అందుకని నార్మల్ బట్టలే వేసుకో అన్నారు. చూడండి అసలు ఒకేసారి మొత్తం అటాక్ చేశారు, అందరూ పసుపులు రాసేస్తున్నారు. పెళ్లి కూతురు అయితే ఇదిగోండి చూడండి ఇక్కడ కూర్చొని ఉంది. ఇంకా వీళ్ళందరూని ఇంకా ఆపండి అన్నా సరే ఆపట్లేదండి. మొత్తం అందరూ ఇంక అదే ఇంకా దొరికారు ఇంక అంతే చాలు అన్నట్టు చూడండి ఎలాగ రాసేస్తున్నారు. రాసి గంధాలు బొట్లు మొత్తం అన్నీ పెట్టేస్తున్నారు.
పాపం పెట్టేసిన తర్వాత అయితే ఇంకా ఆపండి ఆపండి అంటే అప్పుడు ఆపారండి. పాపం వెళ్ళి బయటికి వెళ్ళి ఫేస్ వాష్ అయితే చేసుకున్నారనమాట. చేసుకున్న తర్వాత మ్యారేజ్ డే అని చెప్పినా వదలలేదు అని అంటే, మ్యారేజ్ డే కాబట్టే నలుగది పెట్టాము, పసుపు రాస్తే గ్లో వస్తుంది అని అంటున్నారు. ఇంకా మేము వెళ్ళిపోతామంటే ఎంతైనా వినకుండా నీ ప్లేట్లో టిఫిన్ వేసి బలవంతంగా ఇద్దరు ముగ్గురు మమ్మల్ని కుర్చీల్లో కూర్చోబెట్టేసి మా చేతికైతే టిఫిన్ ఇచ్చారండి. ఎంతైనా వద్దు ఇలా గుడికి వెళ్తామన్నా ఏం పర్వాలేదు, గుడికి వెళ్ళినా సరే ఇంట్లో పూజ అది అయిపోయింది కదా ముందు మీరు తినేయండి అని చెప్పి ఇచ్చారండి. ఇంకా చేతికి ఇచ్చిన తర్వాత పక్కన పెట్టేస్తే ఇంక బాగోదని చెప్పి ఇంక మేమైతే టిఫిన్ తినేసామండి. ఇంకా తెల్లవారి పాప కాలేజ్ దించి నేను దీపారాధన చేసుకొని ఇంట్లో పనులు చేసుకున్నప్పుడు లేట్ అయిపోయిందండి. హాలిడే అయితే బేగ వెళ్ళడం అవుతుంది కానీ పిల్లలు వెళ్ళాక వెళ్దాం అనుకుంటే తినేమో ఇంకా వాళ్ళు నిన్న ఈవినింగే ఫోన్లు చేశారండి. ఇంకా చెప్పిన తర్వాత వెళ్ళకపోతే బాగోదు ముందు వెళ్ళొచ్చేద్దాం అన్నారు. అక్కడి నుంచి అయితే రిటర్న్ వస్తూ నేను అంటున్నాను అనమాట, వెళ్ళినప్పుడు నీట్గా వెళ్ళాము ఇప్పుడు ఇలా అయిపోయిందని. ఇంటికి రాగానే మళ్ళీ రెండోసారి అయితే స్నానాలు చేసుకున్నామండి. చేసుకున్న తర్వాత ఇంక నేను అంటున్నాను అనమాట, ఇంక ఈవినింగ్ వెళ్దాంలే, ఇంక మధ్యాహ్నం కూడా గృహప్రవేశాలు అవన్నీ ఉన్నాయి, స్ట్రైన్ అయిపోతాము ఎందుకు వద్దు అంటే, ఇక్కడ టీటీడీ ఉంది కదా మనకి దగ్గరలో అక్కడికి వెళ్ళి వచ్చేద్దాం, మళ్ళీ సాయంత్రం అయినప్పటికి ఏవో పనులు పడతాయి ఇంకా అనేసి అన్నారు. ఇంకా సర్లే ఇక్కడ టీటీడీలోనైతే అభిషేకాలు అవి ఏమి ఉండవండి, దేవుని దర్శనం చేసుకొని రావడమే. ఇంకా అభిషేకం అంటే ఉపవాసంతో వెళ్ళాం ఇది కానీ ఇంకా సర్లే వెళ్దాం వెళ్దాం అంటున్నారు, ఈవినింగ్ మళ్ళీ పని ఏదైనా పడిపోద్దని చెప్పి ఇంక మళ్ళీ బయలుదేరానండి. బయలుదేరి అయితే వెళ్తున్నాము. ఈ రెండు గృహప్రవేశాలకి వెళ్ళాలండి గుడి నుంచి. అక్కడి నుంచి అయితే మా అన్నయ్య వాళ్ళ పాపకు ఒక అమ్మాయికి అయితే బాగాలేదండి. మాకు నిన్న నైటే తెలిసింది మేము పెళ్ళిలో ఉన్నప్పుడు. ఇంకా ఆ అమ్మాయిని కూడా చూడడానికి వెళ్ళాలి, ఇవన్నీ కవర్ చేసుకొని వచ్చేద్దాం అనేసి అన్నారు. సర్లే ఇంకా అనేసి ఇంకైతే వచ్చామండి గుడికి. మేము గుడికి వచ్చినప్పటికైతే 11 అయిపోయిందండి. ఎందుకంటే అక్కడ ఇందాక మెచ్యూర్ ఫంక్షన్ దగ్గరికి వెళ్ళాం కదండి, అక్కడే 9, 9:30 అయిపోయింది. ఇంటికి వచ్చి మళ్ళీ స్నానాలు చేసుకొని ఇంకా మళ్ళీ ఇంట్లో కొంచెం పనులు ఉంటాయి కదండి, అవన్నీ చేసుకొని బెడ్షీట్లు అవన్నీ మార్చి అన్నీ చేశాను. అంటే నేను ధీమా పడిపోయానండి, ఇంక ఈవినింగ్ వెళ్ళొచ్చులే, ఇంక ఈ టైం అయిపోయింది ఇంకేం వెళ్తాంలే, ఇంట్లో ఎలాగా దీపం పెట్టాను కదా అని లైట్ తీసుకుంటే నేను ఒప్పుకోలేదన్నమాట. ఇప్పుడే వెళ్ళొచ్చేద్దాము పదా అనేసి అంటే ఇంక బయలుదేరామండి. దర్శనం అయితే చేసేసుకున్నాం అనమాట. ఇక్కడ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి అయితే మేము ముందైతే గృహప్రవేశం ఒకటి ఉందండి, అక్కడికైతే వచ్చాము. వచ్చి ఈ పైకి అయితే వెళ్తున్నాం అనమాట. ఇది కొంచెం బాగా పై వరకు నడాలండి, కొంచెం వెళ్ళేటప్పటికైతే ఎండ అయితే బాగా ఎక్కువ ఉందన్నమాట. ఇంక ఇక్కడికి వెళ్ళి ఇక్కడ అక్షింతలు అవి వేసి దండం పెట్టేసుకున్న తర్వాత ఇంకా పాపకైతే పెద్ద పాపకిని చిన్న పాపకిని బిర్యానీ ఆర్డర్ పెట్టేశారండి. వాళ్ళు ఎక్కడికైనా ఫంక్షన్లకు వచ్చినా బయట తినడానికి ఇష్టపడరు. అయినా ఈరోజు ఇంక మ్యారేజ్ డే కదా మమ్మీ, చికెన్ బిర్యానీ అయినా ఏదైనా కావాలనేసి అన్నారు. ఇంకా మేము తింటాం కానీ వీళ్ళు తినరని చెప్పి ఇంకా వాళ్ళకైతే వాళ్ళ డాడీ బిర్యానీ ఆర్డర్ పెట్టేశారనమాట. ఇంక ఇంటికి వెళ్ళేటప్పటికైతే వచ్చేస్తే చిన్న పాప ఇంట్లోనే ఉందండి. పెద్ద పాపకైతే మాత్రం కొంచెం బాక్స్ పెట్టేసి ఇచ్చేయాలన్నమాట. వీళ్ళైతే మేము వచ్చామని చాలా సరదా పడుతున్నారండి. అమ్మ మ్యారేజ్ డే అయినా సరే వచ్చారు మర్చిపోకుండాని అనేసి. ఇంక ఇక్కడి నుంచి ఇంక ఇంటికి వెళ్ళానండి. ఇంటికి వెళ్ళి ఇదిగోండి ఇది మా ఇంటి వెనకాతల ఇంకొకరిది గృహప్రవేశం అనమాట. నేను ఇంక ఇంటికి వెళ్ళి పాపకేమో బాక్స్లోని అన్నీ పెట్టాను. పెట్టేసి చిన్న పాపకేమో ఇంట్లో ఉంచాను అనమాట. ఉంచేసి పెద్ద పాపకు బాక్స్లోని కొంచెం బిర్యానీ వేసి కారులో పెట్టుకున్నానండి. ఇక్కడ నుంచి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి పని ఉంది కదా, తావులోనైతే పాపకి ఇచ్చేసి వెళ్ళిపోవచ్చని. ఇదిగోండి స్కై పార్క్ అది కనబడుతుంది కదండి. వీళ్ళు కూడా చాలా పైన ఉన్నారు. ఇక్కడ నుంచి స్కై పార్క్ క్లియర్గా కనబడుతుంది. మేమైతే ఆ కిందన ఉన్నామండి, మాదైతే కొండ మీద కాదనమాట. అయితే పైకి అయితే వెళ్తున్నాం. వీళ్ళు కూడా చాలా అభిమానంగా మాట్లాడతారండి. నేను అసలు ఈ వెనక వైపు కనబడితే చాలన్నమాట, జానకి అస్సలు వదలదు, అలా మాట్లాడుతూనే ఉంటుంది. సుమాగారు సుమాగారు అనుకొని పాపం ఎంత పనిలోనున్నా నన్ను చూస్తే అయిపోద్ది. చాలా అభిమానం అండి వీళ్ళకి మేమంటే. ఇంక ఇది అయిపోయిందండి. అయిపోయిన తర్వాత మేమైతే ఇంకా అక్కడ నుంచి హాస్పిటల్కి అయితే బయలుదేరిపోయామండి. పాపకేమో మధ్యలోనైతే బాక్స్ అయితే ఇచ్చేసారు. తను వెళ్ళి కింద వాచ్మెన్ ఉంటారనమాట, అతనికి ఇచ్చేస్తే అయిపోద్ది. ఇచ్చేసి అక్కడ నుంచి అయితే హాస్పిటల్కి బయలుదేరామండి. హాస్పిటల్ అయితే మాత్రం కేర్ హాస్పిటల్కి వెళ్ళాలన్నమాట, కొంచెం దూరమే. అక్కడికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఇంక పేషెంట్ని అయితే నేను చూపించట్లేదు, కానీ వాళ్ళ పాపను చూడండి, రియా అనమాట. చూడండి ఎలాగ నవ్వుతుందో. అయితే నాలుకతోనంట ముక్కును పట్టుకుంటుందంట. చూడండి ఎలా పట్టుకుంటుందో, ఇలా పట్టుకొని చూపిస్తుంది. వాళ్ళకి ఇంక ఈరోజు ఈవినింగ్ డిశ్చార్జ్ ఇచ్చేస్తారంట. మాకు నిన్ననే తెలిసిందండి, తెలియడం లేట్ అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి ఇంటికి వచ్చామండి. ఇంటికి వచ్చేటప్పటికైతే మా పనావిడ మొత్తం అన్నీ క్లీన్ చేసి తడిగుడ్లు పెట్టేసి దేవుడి సామాన్లు తోమేసి అన్నీ సర్దేసిందండి. తాళం అయితే సపరేట్గా ఉంచుతాను, ఆవిడ అన్నీ చేసి వెళ్ళిపోద్ది. ఇంకా నేను ప్రశాంతంగాని రాగానే పప్పు అయితే నానబెట్టుకున్నానండి. ఇంకా ఈవినింగ్ అనేసి నిన్నటి బట్టలు అవి ఉంటే కొంచెం అవన్నీ మడతలు పెట్టేసి వెళ్ళిపోయింది. నైట్కి అయితే నేను సింపుల్గాని నేను దోశలు వేసుకుందామని అనుకుంటున్నాను. అందుకే రాగానే 3:30 అవుతుంది, నానబెడుతున్నాను. ఒక 4 అవర్స్ నాన్న నైట్కి నేను తినవచ్చు. ఇంకా వీళ్ళకైతే నాన్ వెజ్ ఏదో ఒకటి వండాలండి, లేకపోతే ఊరుకోరనమాట. ఇంకా నానబెట్టుకొని కాసేపు చారబడ్డానండి. ఇంకా ఇంకా 5:30కి అలా లేచాను. మా ఆయన గారికి టీ పెట్టి ఇచ్చాను. ఇంక ఇంట్లో పనులు చూసుకొని మిషన్లో బట్టలు అయితే వేశాను. నేను ఇంక మిషన్ దగ్గర ఉన్నాను కానీ ఈవిడైతే కాయగూరలు ఆవిడ వచ్చిందంటే ఊరుకోదండి అస్సలు. తీసుకున్నా తీసుకోకపోయినా మనిషిని అయితే కనబడాలన్నమాట. ఉన్నాయని చెప్పినా ఉన్నా పర్లేదమ్మా నువ్వు ఒకసారి బయటికి రా, నువ్వు నాకు కనబడి వెళ్ళిపో అని అంటదండి. ఇంక అందుకని బయటకు వచ్చాను. వచ్చి అయితే ఉండు మరి ఎలాగా కనబడమన్నావు కదా నీకు వీడియో తీస్తాను అని అంటే నవ్వుకుంటుందండి. నవ్వుకొని నువ్వు కనబడి వెళ్ళిపో అమ్మా కొన్నా కొనకపోయినాని అని అనేసి అంటుంది. ఈ లోపు అయితే బట్టలు అయితే అయిపోయాయండి. నేను మిషన్లో తీసుకొని అయితే నేను ఆరబెట్టేసుకుంటున్నాను. ఇంకా రొయ్యలు అయితే లాస్ట్ టైము లూజ్ ప్రాన్స్ చేశాను కదండి, ఇంకా అవైతే ఎక్కువ ఉన్నాయని కొంచెమే చేశాను, కొంచెం అయితే వదిలేశాను. ఇంకా అవైతే ఇప్పుడు నేను పిల్లలకి కొంచెం మా చిన్న పాప అయితే ఫ్రై చేయమని అడుగుతుంది అనమాట. ఇంకా రసముని రైసుని ఆ రొయ్యలు అయితే ఫ్రై చేసేద్దామనేసి అనుకుంటున్నాను. ఇంకా తెల్లవారి తీసిన బెడ్షీట్లు మేము అక్కడికి వెళ్ళాం కదండి, ఆ బట్టలు అవి బకెట్లో కొంచెం సర్ఫ్ వేసి పెట్టాను అనమాట. తినవైతే ఫుల్గా పసుపు అయిపోయి ఇంకా అవన్నీ ఇప్పటికిప్పుడే చేసుకుంటే మంచిదని మొత్తం అంతా సర్దేసుకున్నానండి. ఎందుకంటే మళ్ళీ తెల్లవారితే శనివారం కదా, ఇంకా బట్టలన్నీ ఎందుకు ఉండడం అని. ఇప్పుడైతే రాగానే ఈ బట్టల పని అయిపోయిందండి. అయిపోయేటప్పటికైతే 7 అయ్యిందనమాట. ఇప్పుడు లోపలికి వచ్చి వంట అయితే మొదలు పెడుతున్నాను. ఎందుకంటే 9 అయితే కానీ తినరండి, ఎందుకు హడావిడిగా వంట చేసుకోవడం. ఈవినింగ్ ఏవో ఒక స్నాక్స్ తింటారు, నైట్ తినడం అయితే లేట్ అయిపోద్ది. ఇంక అందుకని ముందు రైస్ పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాను. పప్పు అయితే ముందు నానిపోయిందండి. ఇంకా నేను దోశలు వేసుకునేటప్పటికి నానుతుందని చెప్పి ఇంకా ఇప్పుడు 7 అవుతుంది కదా, రుబ్బుకుంటే ఒక 2 గంటలైనా అలా నానిపోయి ఉంటే ఒక 9 అయ్యేటప్పటికి నేను ఒక 2 దోశలైనా వేసుకొని తినచ్చని ముందు పప్పు రుబ్బేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా రైస్ ఓ పక్క అయితే కుక్ అవుతుందండి. ఈలోపు నేనైతే రొయ్యలు అయితే ఫ్రై చేసుకుందామని ఆయిల్ వేసుకొని అందులోనేమో కొంచెం వేడెక్కాక రొయ్యలు వేసుకున్నాను. అందులో కొంచెం ఉప్పు ఇంకా పసుపు కూడా నేను యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని ఇది కొంచెం ఆయిల్ పైకి తేలిపోయేటట్టు రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా పోవాలండి. పోయే వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఆయిల్ అంతా వచ్చింది బయటికి. ఈలోపు రైస్ కుక్ అయిపోయిందండి. ఇంకా రైస్ అయితే నేను వార్చేసుకున్నాను అనమాట. ఇంకా వార్చేసుకొని రసం అయితే పెట్టుకున్నానండి పక్కనే. ఈలోపు ఇవి ఆయిల్ పైకి తేలంగానే ఒక 2 స్పూన్లు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇది కూడా కొంచెం బాగా దగ్గరికి మగ్గిన తర్వాత నేను ఒక 3 ఉల్లిపాయలు అయితే మిక్సీ చేసుకున్నానండి. ఇంకా వేసుకున్నాను అనమాట. పచ్చిమిర్చి అయితే యాడ్ చేయలేదండి. కారం అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటే ఫ్రై కదా కొంచెం రెడ్గా అయితే బాగుంటుందని పచ్చిమిర్చి యాడ్ చేయలేదు. ఇదిగోండి దగ్గరికి అయితే మగ్గిపోయింది. రొయ్యలు ఆల్రెడీ ఉప్పు పసుపు వేసినప్పుడు బాగా మగ్గాయి, అల్లం వెల్లుల్లి పేస్ట్లో మగ్గాయి, ఇప్పుడు ఉల్లిపాయలో కూడా మగ్గిపోయాయి కదండి, బాగా మగ్గిపోతాయి అన్నమాట, ఉడికిపోతాయి. ఇప్పుడు ఇందులో వాటర్ కానీ ఏం వేయకుండా ఫైనల్గా నేను కారం యాడ్ చేసుకున్నాను. పచ్చిమిర్చి వేయలేదు కాబట్టి కొంచెం ఎక్కువ కారం వేసుకోవాలండి.
ఇది బాగా ఇందులోండి కూడా ఆయిల్ పైకి తేలిపోయిన తర్వాత నా దగ్గర ఫిష్ మసాలా ఉందన్నమాట. ఇదైతే కొంచెం వేస్తున్నాను. రొయ్యల్లోకి పీతల్లోకి కూడా ఫిష్ మసాలా వేసుకుంటే బాగుంటుందండి, ఫిష్లోకే కాకుండా. అంటే వీటికి కొంచెం ఎక్స్ట్రాగా స్మెల్ యాడ్ అవుతుంది అనమాట, టేస్ట్ బాగుంటుంది. ఇంకా నేను ఇది కూడా ఖాళీ చేసేసి ఇదైతే హాట్ బాక్స్లోకి తీసుకుంటున్నానండి. ఇప్పుడు 8 అయిపోయిందండి టైము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ రేపటి వీడియోలోనైతే నేను కంపల్సరీగా కలుస్తాను. మీరు నాకు మాత్రం లాంగ్ వీడియో కావాలా షార్ట్ వీడియో కావాలో కామెంట్ మాత్రం పెట్టడం మర్చిపోకండి.